ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ అనే పాట. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపిలచి కోట్లాదనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలచి కోట్లాదనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. పసి బాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెల్లి, పసి బాలవైతే ఎత్తుకుందు మహాలక్ష్మి తల్లి పసిడి బుగ్గల పాల వెల్లి. పూలు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, పూలు పండ్లు తోరణములతో పాల వెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గళ్ళు గళ్ళు మని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గళ్ళు గళ్ళు మని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా మహాలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు అట్లానే మాలవైతే ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి, వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ కలిగి, ఆయుర్బుద్ధి అష్టైశ్వర్యము సుఖ సంపదలు ఇచ్చే తల్లి, ఆయుర్బుద్ధి అష్టైశ్వర్యములు ఐదోతనములు ఇచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. నవరత్నాల నీ నగుమోము తల్లి, నవరత్నాల నీ నగుమోము తల్లి, వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమో తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి, కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిల వెలిగే తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.